అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కొల్హాపూర్ మహాలక్ష్మి దేవాలయం గురించి, అలాగే ఆ దేవాలయానికి ఉన్న విశేషాన్ని తెలుసుకుందాం. కొల్హాపూరు మన దేశంలోని అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఇక్కడ సతీదేవి మూడవ కన్ను పడిందని పురాణ కథనం. పరశురాముడి కాలం నుండి ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రానికి పూర్వము కరవీర అనే పేరు ఉండేది. ఈ ఆలయంలో మహాలక్ష్మిని దర్శించడానికి, పూజించడానికి దేశంలోని అన్ని ప్రాంతాల వారు వస్తారు. ముఖ్యంగా మహారాష్ట్ర ప్రాంత భక్తులకు ఈ దేవత ఇష్టదేవత. కొల్హాపూరు సముద్ర మట్టానికి ఐదు వందల యాభై అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడి వాతావరణము మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే ఎండాకాలంలో కూడా చాలా చల్లగా ఉంటుంది. ఈ మహాలక్ష్మి దేవాలయము క్రీస్తు శకము తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించబడిందని చరిత్రకారుల అభిప్రాయం. ఈ దేవాలయం అంతా విశాలంగా, సుందరంగా నగరం మధ్యలోనే ఉంటుంది. దేవాలయానికి నాలుగు వైపులా పెద్ద ద్వారాలుంటాయి. దేవాలయంలోని నల్లరాతి స్తంభాలపై ఉన్న ప్రాచీనమైన భారతీయ శిల్పకళ ఉట్టిపడుతూ ఉంటుంది. ఈ విశాలమైన దేవాలయ ప్రాకారంలో ముప్పై ఐదు దాకా పెద్ద దేవాలయాలు, చిన్న దేవాలయాలు కలిపే ఉంటాయి. ఇక మహాలక్ష్మీదేవి విగ్రహము దక్షిణ దిశాభిముఖంగా ఉంటుంది. సుమారు నలభై కిలోలు బరువు ఉండే ఈ అమ్మవారి విగ్రహము వజ్రము, వైఢూర్యము, బంగారము, వెండి ఆభరణాలతో మెరుస్తూ ఉంటుంది. ఈ మహాలక్ష్మీదేవి విగ్రహం వెనుక సింహము అనే ఒక శిల్పం కూడా ఉంటుంది. నాలుగు చేతులలో దర్శనమిచ్చే ఈ దేవి ఒక చేతిలో ఖడ్గము, ఒక చేతిలో పండు, ఇంకొక చేతిలో నీలకుండము, ఒక చేతిలో కమలంతోటి భక్తులను కరుణిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఆమె ఉగ్ర, శాంత, కరుణా స్వరూపాలను తెలియచేస్తాయి. భక్తులు ఈ తల్లిని అనేక రకాలుగా కానుకలతో పూజిస్తారు. దేవాలయము మహాలక్ష్మీదేవిదైనా కానీ గర్భగుడిలోకి మాత్రము పూజలు చేయడానికి స్త్రీలను అనుమతించరు. ఇది ఇక్కడ ఒక విచిత్రమైన విశేషం. దీని వెనుక గల కారణం అనేది ఎవరికీ అంతుబట్టలేదు. కుంకుమ పూజ, అభిషేక సమయాల్లో పురుషులు పట్టుపంచి కట్టుకుని గర్భగుడిలో పూజ చేయవచ్చు. మంగళవారము, శుక్రవారము దేవాలయాలలో భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. శ్రావణ మాసము, ఆశ్వీజ మాసాలు, అలాగే నవరాత్రుల సందర్భంగా ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతాయి. దేవీ నవరాత్రుల సందర్భంగా దేవీ ఊరేగింపు ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఆ సందర్భంగా ఇక్కడికి మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాల నుండి, అలాగే ఇతర ప్రాంతాల నుండి కూడా ఎక్కువ సంఖ్యలో భక్తులు వస్తారు. మహాలక్ష్మీదేవిని పూజించిన వారికి వారి పాపాలన్నీ నశించి వారి కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఈ మహాలక్ష్మీ దేవాలయ ప్రాంగణంలో ఏడు దీపస్తంభాలు ఉంటాయి. ఈ దేవాలయానికి ఈ దీపస్తంభాలు ఒక ముఖ్యమైన ఆకర్షణ. ఈ దీపస్తంభాలలో ఉన్న దీపపు ప్రమిదలు వెలిగించినప్పుడు దేవాలయ ప్రాంగణమంతా వెలుతురుతోటి వెలిగిపోతూ ఉంటుంది. దేవాలయమంతా దేదీప్యమానంగా వెలుగుతూ విరాజిల్లుతూ ఉంటుంది. మహాలక్ష్మి సన్నిధిలో పూర్వము చాలామంది ఋషులు, మునులు తపస్సు చేసి తరించారట. వశిష్ఠ మహర్షి ఆధిపత్యంలో ఇక్కడ ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు ఉండేవారని స్థల పురాణం తెలియజేస్తోంది.
ఛత్రపతి శివాజీ ఇక్కడికి వచ్చి అమ్మవారిని కొలిచేవాడట. స్వామి వివేకానంద అలాగే స్వాతంత్ర్య సమరయోధుడైన లోకమాన్య బాలగంగాధర్ తిలక్ కూడా కొల్హాపూర్ వాసి అయిన శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించేవారు. ఈ కొల్హాపూర్లో మహాలక్ష్మి దేవాలయమే కాకుండా ఇంకా కొన్ని దర్శించవలసిన దేవాలయాలు ఉన్నాయి. వీటిలో భవానీ మండపం ముఖ్యమైంది. దీన్ని శివాజీ చక్రవర్తి నిర్మించాడు. ఈ మండపంలోనే తుల్జా భవానీ దేవాలయం ఉంది. ఈ తుల్జా భవానీ దేవతని శివాజీ ఆరాధించేవాడట. ఈ భవానీ మందిరము చాలా పెద్దది. ఇది ఎత్తైన విశాలమైన కట్టడం. ఇక్కడ షాహు మహారాజ్ విగ్రహం కూడా ఉంది. ఆయన వేటాడిన సింహము, పులి తదితర జంతువుల బొమ్మలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ భవానీ మందిరము మహాలక్ష్మీదేవి మందిరం పక్కనే ఉంటుంది. కొల్హాపూర్లో యాత్రికులు సందర్శించవలసిన ఇంకొక స్థలము పంచగంగ తీర్థము. ఇక్కడ ఐదు నదులు కలుస్తాయని, అందుకే దీనిని పంచగంగ అంటారని తెలియజేస్తారు. ఈ తీర్థానికి ప్రయాగ అనే పేరు కూడా ఉంది. ఈ పంచగంగ తీర్థంలో స్నానం చేస్తే పాపాలన్నీ తొలగించబడతాయని భక్తుల విశ్వాసం. ఈ పంచగంగ దగ్గర గణపతి, కార్తీక, మారుతి, దత్త మండపాలు ఉన్నాయి. ఇక కొల్హాపూర్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో జోలీబా దేవాలయం ఉంది. ఈ దేవాలయము సముద్ర మట్టానికి మూడు వందల ముప్పై అడుగుల ఎత్తులో ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న పర్వత శ్రేణి, ప్రకృతి రమణీయత ఇక్కడ ప్రత్యేకమైన ఆకర్షణ. కొల్హాపూర్ మహాలక్ష్మికి రాక్షసులకి మధ్య జరిగిన పోరాటంలో మహాలక్ష్మికి జ్యోతిబా సహాయం చేశాడట. అందుకే ఆయనకు దేవాలయాన్ని నిర్మించారు. ఇక్కడ జ్యోతిబా విగ్రహాన్ని కూడా పూజిస్తారు. జ్యోతిబా నిలువెత్తు విగ్రహము మహారాష్ట్ర మనిషి వేషధారణలో తలకు తలపాగాతో పాటు ఉంటుంది. ఈ జ్యోతిబా దేవాలయం దగ్గరే ఆయన సోదరి అయిన యమాదేవి దేవాలయం కూడా ఉంది. కొల్హాపూర్లో అనేక రకాలైన గణపతి దేవాలయాలు ఉన్నాయి. అందులో స్తంభాలు లేని గణపతి మందిరం చాలా ముఖ్యమైనది. మహాలక్ష్మి దేవాలయ ప్రాంగణంలో సాక్షి గణపతి దర్శనమిస్తాడు. మహాలక్ష్మీదేవిని సందర్శించడానికి వచ్చిన వారందరికీ ఈ సాక్షి గణపతి సాక్షిగా ఉంటాడట. ఈ సాక్షి గణపతిని దర్శించిన తర్వాతే మహాలక్ష్మీదేవిని భక్తులు సందర్శిస్తారు. ఇక మహాలక్ష్మి దేవాలయానికి ఉత్తరంగా కాశీ విశ్వేశ్వర దేవాలయం ఉంది. ఇది అతి ప్రాచీనమైన దేవాలయం. ఇక్కడికి అగస్త్య మహర్షి వచ్చేవాడట. ఈ దేవాలయం దగ్గరగా రెండు తీర్థాలు ఉన్నాయి. అవి కాశీ తీర్థము, రెండు మణికర్ణికా తీర్థం. ప్రస్తుతానికి వీటిలో నీళ్లు లేవని తెలియజేస్తున్నారు. ఈ క్షేత్ర మహిమ ఎంత గొప్పదంటే ఇక్కడ చేసిన చిన్న దానం కూడా మేరు పర్వతమంతా పెద్దదవుతుంది. ఇహలోకంలో భోగభాగ్యాలు, పరలోకంలో స్వర్గము ఈ శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించడం వల్ల లభిస్తాయని కరవీరఖండం తెలియజేస్తోంది. ఇంత మహిమ కలిగిన కొల్హాపూర్ శక్తిపీఠాన్ని ఆరాధించడానికి ఇక్కడికి లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. తమ కోరికలు నెరవేరడం వల్ల భక్తులు ఇక్కడికి మళ్ళీ మళ్ళీ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. అంతటి పవిత్రమైనది ఈ క్షేత్రము. అటువంటి అద్భుతమైన మహిమ కలిగిన ఈ కొల్హాపూర్ మహాలక్ష్మి అనుగ్రహము మనందరికీ కలగాలని, మనమందరము కూడా ఆ మహాలక్ష్మి అనుగ్రహానికి పాత్రులవ్వాలని, ఆ మహాలక్ష్మిని దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము.